ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకుని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము మాట్లాడడానికి వెళ్దాం అని ఐ మీన్ మాట్లాడడానికైనా కాదు మా డాడీతో కలుసుం అని వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయాలి రెస్పాండ్ అవుతాము సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీస్తే తారా అని మేము బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ అంత టైం వర్క్ ఉన్నారు సో ఏం చేయాలి నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ 3 నుంచి నైట్ 1:30 2 వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేశాను పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అని వెయిట్ చేసాం బట్ రెస్పాన్స్ ప్రధాన కారణం ఏంటి ఫాదర్ ఆ లేడీ

మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవడం సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో కాంటాక్ట్ కాంటాక్ట్లో ఉన్నాం నేను రెస్పాండ్ సో నేను వెళ్ళాం కలవడానికి మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ కూడా అక్కడే ఉంది ఐ మీన్ కాదు మా డాడీతో కలిసి ఉన్నాం వెళ్ళాం వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయనకి రెస్పాండ్ అవ్వాలి సో ఏంటి అంటే ఎప్పుడో ఒకప్పుడు డోర్ కదా అని మేము బయట వెయిట్ చేస్తాం నైట్ ఏం నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అదేనా వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ ఆ లేడీ

మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేస్తారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవని సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెస్టేబల్స్ లో కాంటాక్ట్ అయినా కానీ అది మేము రెస్పాండ్ సో నేను వెళ్ళాం కలవడానికి